పుష్పగిరి గ్రామంలో ఉండే శారద తన కొడుకు కోడలతో ఎలాంటి కలహాలు లేకుండా సంతోషంగా జీవించేది. శారద భర్త రెండు సంవత్సరాల క్రితం కరోనా అప్పుడు చనిపోయాడు. అప్పట్నుండి శారద తన కొడుకు కోడలతో కలిసుంటుంది. శారద చుట్టాలెవ్వరూ వారి కుటుంబంతో మాట్లాడేవారు కాదు. ఎందుకంటే సుధాకర్ వైదేహిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి జరగటం శారద బంధువులకి ఇష్టం లేదు. ఒకరోజు వైదేహి
అత్తయ్య, మన ఇంటికి ఇంకా చుట్టాలు రారా? మీ పెళ్లి జరగడం మా బంధువులకి ఇష్టం లేదు కోళ్ళ, అందుకే వాళ్ళెవరు మన ఇంటికి రారు. మనల్ని ఏ కార్యాలకు కూడా వాళ్ళు పిలవరు. ఇదంతా నా వల్లే కదా అత్తయ్య. వాళ్ళకి నచ్చకపోతే ఏంటి, నాకు నా కొడుకు నువ్వు నచ్చావు కదా, నీ వల్లని ఎందుకు అనుకుంటున్నావు కోళ్ళ? వాళ్ళకి రావాలనుకుంటే వస్తారు. ఏమో అత్తయ్య, నా వల్ల మీకు అందరూ దూరం అయిపోయారు. చాలాసార్లు ఈ విషయంలో నేను బాధపడ్డాను. నువ్వేం బాధపడబాక వైదేహి, భోజనం టైం అవుతుంది, నువ్వెళ్ళి వంట చేయి. అలాగే అత్తయ్య.
అని వంటగదికెళ్ళి వంట చేస్తుంది. ఇంతలో శారదకి తన దూరపు చుట్టమైన వినోద్ నుంచి ఫోన్ వస్తుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. వినోద్ సెలవులకి మీ ఇంటికి వస్తున్నామని చెప్తాడు. అది విన్న శారద చాలా ఆనందపడుతుంది. వెంటనే వైదేహి సుధాకర్ని పిలుస్తుంది.
అమ్మ వైదేహి, సుధాకరు ఇద్దరు ఇటరండి.
శారద పిలవగానే ఇద్దరూ అక్కడికొచ్చారు. ఏంటమ్మా బాగా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి?
సెలవులకి మన ఇంటికి వస్తున్నామని మన దూర బంధు ఫోన్ చేశాడు బాబు.
దూరపు బంధువా? ఎవరమ్మా?
మా అమ్మకి దూరపు చుట్టాలరే బాబు, పేరు వినోద్. నువ్వు వాళ్ళని ఇప్పుడు చూడలేదులే. అయితే మన ఇంటికి త్వరలో చుట్టాలు రాబోతున్నారు, చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. అవునమ్మ వైదేహి, మనం వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి మన ఇంటి భోజనం రుచి చూపించాలి. తప్పకుండా అత్తయ్య. బాబు సుధాకరు, ఇంట్లో సరుకులు అయిపోయాయి, నువ్వెళ్ళి తీసుకురా.
అలాగేనమ్మా. వైదేహి సరుకులు పట్టి తీసుకురా అనగానే వైదేహి సరుకుల పట్టి సుధాకర్ చేతికి ఇస్తుంది. సుధాకర్ ఆ పట్టి పట్టుకుని మార్కెట్కి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున వినోద్ తన భార్య అంజలిని తీసుకుని శారద వాళ్ళ ఇంటికి వస్తాడు.
రండి బాబు, అందరు బాగున్నారా?
బావున్నాం పెద్దమ్మా.
వైదేహి, వినోద్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కాఫీ తీసుకురా.
వైదేహి కిచెన్ నుండి
తీసుకొస్తున్నాను అత్తయ్య.
కాసేపటి తర్వాత వైదేహి వారికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. వారుండటానికి గది చూపిస్తుంది. శారద వారికి అతిథి మర్యాదలు చేస్తుంది. వారికి రోజూ వంటలు చేయలేక వైదేహికి సహనం కోల్పోతుంది. వారం కాస్త నెలయ్యింది, కానీ వాళ్ళు వెళ్ళట్లేదు. శారద వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
అత్తయ్య, నా వల్ల కాదు ఇక వంట చేయడం. అంజలి వాళ్ళు వచ్చి నెల రోజులు అయిపోయింది, ఇంకెప్పుడు వెళ్తారు? అదేంటమ్మా అట్ట అంటున్నావు, వాళ్ళకి నచ్చిన రోజులు ఉండనియ్యి, చాలా రోజుల తర్వాత వచ్చారు కదా. మీ ఇష్టం అత్తయ్య, నేనైతే అన్ని రకాల వంటలు చేయలేను. కొన్ని రోజులే కదా వైదేహి, చేసి పెట్టు.
వైదేహికి కోపమొస్తుంది. కానీ అత్తగారి మీద కోపం చూపించకుండా వెళ్ళిపోతుంది కిచెన్లోకి. ఒకరోజు అంజలి కన్ను వైదేహి బీరువాపై పడింది. వైదేహి ప్రమేయం లేకుండా బీరువా తెరుస్తుంది. అందులో ఒక చీర అంజలికి బాగా నచ్చుతుంది. వెంటనే ఆ చీర వేసుకుంటుంది. అంజలి కట్టుకున్న చీర వైదేహి చూస్తుంది.
ఏంటి అంజలి, ఈ చీర అచ్చం నా చీరలాగే ఉంది. నీ చీరలో ఏంటి? నీ చీరే అక్క.
నా చీర నీకెవరిచ్చారు? నీ బీరువాలో ఉంటే నేనే తీసుకున్నానక్క. నన్ను అడగకుండా ఎలా తీసుకుంటావు అంజలి? ఏమో, నాకు నచ్చింది నేను తీసుకున్నాను.
అంతలోనే అక్కడికి శారద వస్తుంది.
ఏమైంది అంజలి, ఇద్దరు కోపంగా మాట్లాడుకుంటున్నారు? అత్తమ్మ, నాకు అక్క చీర బాగా నచ్చింది, అందుకే వేసుకున్నాను. దానికి అక్క ఎందుకు వేసుకున్నాను అడుగుతుంది. కోళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు తిట్టాగైనా మాట్లాడేది
అంటూ వైదేహి మీద కోప్పడుతుంది. ఇక ఏమీ చేయలేక వైదేహి బాధతో తన గదిలోకి వెళ్ళిపోతుంది. చుట్టం చూపుకొచ్చిన అంజలి వైదేహి బంగారు నగలు, పట్టు చీరలు, రోజూ ఏదో ఒక వస్తువు వాడుతూ ఉండేది. దానివల్ల అత్తాకోడల మధ్య గొడవలు రావటం మొదలైంది. కొద్ది రోజులకే అత్తాకోడల మధ్య దూరం పెరిగింది. ఒకరోజు అంజలి,
అత్తమ్మ, మా రూంలో ఏసీ పనిచేయడం లేదు, మేము ఏసీ లేకుండా ఉండలేం. మీరు మాకివ్వండి. మీరెలాగో ముసలివారే కదా, మీకు ఏసీ ఎందుకు?
అని వెటకారంగా అంటుంది అంజలి. ఇక ఏమీ చేయలేక శారద
సరే తల్లి, నా రూంలో పడుకోండి.
అలా శారద రూంలో ఉన్న వస్తువుల్ని కూడా వాడసాగింది అంజలి. శారదకి అంజలి మీద కోపమొస్తుంది. కానీ చుట్టం చూపుకొచ్చిన వాళ్ళు కదా, ఏమీ అనలేదు. వైదేహి దగ్గరికెళ్ళి ఇలా అంటుంది
కోళ్ళ, ఈ అంజలి వల్ల నాకు కూడా అసలు మనశ్శాంతి లేకుండా పోయింది. చుట్టం చూపుకొచ్చి ఇక్కడ టెస్ట్ వేశారు ఇద్దరు. ఇప్పటికైనా నా బాధ ఏంటో మీకు అర్థమైందా? మన్నించి కోళ్ళ, నువ్వు చెప్పినప్పుడు నాకు అర్థం కాల, ఇప్పుడు అర్థమైంది. మనమే ఏదైనా చేసి పంపించేద్దాం
అని అత్తాకోడళ్ళు ఆలోచిస్తూ ఉండగా ఆ పగలు గడిచిపోతుంది. రాత్రి ఎనిమిది గంటల సమయానికి సుధాకర్ బాగా అలసటగా ఇంటికొచ్చాడు.
ఏమైంది బాబు, ఇంత ఆలస్యంగా వచ్చావు?
నేను పనిచేసే దగ్గర ఒక కుర్రాడు పని మానేశాడమ్మా. అతని పని కూడా నేనే చేయాల్సి వచ్చింది. ఎవరైనా పనిలోకి దొరికితే బావుండు. అంతలోనే శారదకి ఒక ఆలోచన వచ్చింది.
బాబు, వినోద్ అట్ట ఖాళీగానున్నాడు కదా, తను నీతో పాటుకు తీసుకెళ్ళు.
తప్పకుండా తీసుకెళ్తానమ్మా. అంతే. ఇక వెంటనే శారద వినోద్ని పిలుస్తుంది.
బాబు వినోద్, ఇటరా.
ఏంటి పెద్దమ్మా పిలిచారు?
సుధాకర్ చేసే పని దగ్గర ఒకరు పని మానేశారు, నువ్వేమైనా వెళ్తావా?
పెద్దమ్మా, నేను పని చేయడం కోసం ఇంటికి రాలేదు, ఏదో సెలవులకని వచ్చాను. మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు
అంటే మీరు చాలా రోజులు అయిపోయింది కదా బాబు, ఏదైనా పని చూసుకుందాని వచ్చారు అనుకున్నాను, అందుకే పనికి వెళ్తావా అని అడిగాను
అంటూ ఎంతో తెలివిగా సమాధానమిస్తుంది శారద. వినోద్ ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వైదేహి తన భర్తతో,
ఏవండి, ఈ వినోద్ వాళ్ళు ఎప్పుడు పోతారో ఏమో.
ఏమైంది వైదేహి, నిన్నేమైనా అన్నారా ఏంటి?
ఏం లేదండి, అంజలి నా చీరలన్నీ వాడుతుంది. అంతేకాకుండా వాళ్ళకి రోజు చాలా రకాల వంటలు వండాల్సి వస్తుంది.
అయ్యో వైదేహి, నీకు ఇంత ఇబ్బంది అవుతుందా? అందుకే నాకు చుట్టాలంటే ఎక్కువ ఇష్టం ఉండదు తెలుసా?
పడుకోండి, చాలా సమయమైంది. నాకు తప్పదు కదా, మళ్ళీ ఉదయాన్నే లేచి వంటలు చేయాలి.
వైదేహి అలా అనగానే సుధాకర్ ఆలోచిస్తూ పడుకుంటాడు. వైదేహి ఉదయాన్నే నిద్రలేస్తుంది. ఇంట్లోనేమో సరుకులు నిండుకున్నాయి.
ఏవండి, సరుకులు నిండుకున్నాయి, వెళ్ళి తీసుకొస్తారా?
అదేంటి వైదేహి, అంత త్వరగా సరుకులైపోయాయా?
రోజు ఐదు రకాల వంటలు చేస్తే అయిపోకుండా ఉంటాయా?
వైదేహి, ఇంక నేను తీసుకురాలేను. నేను సంపాదించింది మొత్తం ఇంటి సరుకులకే అయిపోతుంది.
ఇదొక్కసారికి వెళ్ళి తీసుకురండి.
ఇక చేసేదేమీ లేక సుధాకర్ సరుకులు తీసుకొస్తాడు. ఒకరోజు అత్తాకోడలిద్దరూ కలిసి వినోద్ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
కోళ్ళ, ఇక నా వల్ల కాదు వీళ్ళని భరించడం. నువ్వే ఏదో ఒక మార్గం వెతికి వాళ్ళెక్కడి నుంచి వెళ్ళిపోయేలా చూడాలి. ఆలోచిస్తా అత్తయ్య, నాకు కూడా వాళ్ళకి వంట చేసి పెట్టే ఓపిక లేదు.
ఆ రాత్రంతా వైదేహి బాగా ఆలోచించి ఒక పథకం వేస్తుంది. ఉదయాన్నే,
అత్తయ్య, నేను ఒక ప్లాన్ చెప్తాను వినండి. చెప్పు కోళ్ళ. అత్తయ్య, మనం ఇవాళ నుండి వినోద్ వాళ్ళకి పచ్చళ్ళు మాత్రమే పెడదాం. అవి తినలేక వాళ్లే వెళ్ళిపోతారు.
వైదేహి ఆ రోజు కూరలు చేయలేదు. అంజలి వినోద్లు తినటానికి వస్తారు. పచ్చళ్ళను చూసి,
ఏంటక్కా ఇవాళ కూరలు చేయలేదా? అవునంజలి, ఇంట్లో సరుకుల్లో.
అదేంటొదినా, అన్నయ్య సరుకులు తేలేదా?
ఈ నెల జీతం ఇంకా రాలేదు వినోద్.
అయ్యో అవునా వదినా అంటూ ఆ పచ్చడినే తినలేక తినలేక తింటారు. అలా రెండు రోజులవుతుంది. వైదేహి మాత్రం కూరలు వండటమే లేదు. వినోద్ పచ్చడితో తినలేక, ఏంటొదినా జీతం ఇంకా రాలేదా
లేదు వినోద్, మీ దగ్గర డబ్బులు ఏమైనా ఉంటే ఇవ్వండి, మళ్ళీ ఇస్తాం.
అని వైదేహి అనగానే వినోద్ అక్కడి నుంచి మాటలు మార్చి అంజలి దగ్గరికి వెళ్తాడు. అంజలి, మనం ఇక్కడే ఉంటే మన డబ్బులతో మనకి అన్నం పెట్టేట్టున్నారు. ఇక్కడి నుంచి మనం ఇంకో చుట్టాలింటికి వెళ్ళిపోదామా?
ఏమైందండి?
వైదేహి వదిన సరుకులకి డబ్బులు నన్ను అడుగుతుంది.
వద్దులేండి, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇక్కడ మూడు రోజుల నుండి పచ్చళ్ళు తిని నోరంతా చప్పబడిపోయింది. మనం ఇంకో చుట్టాలింటికి వెళ్ళిపోదాం పదండి.
సరే అంజలి, నువ్వు త్వరగా బట్టలు సర్దు. అంతే, ఇంకా కొంచెం కూడా ఆలస్యం చేయకుండా బట్టలు సర్దేస్తుంది అంజలి. పెద్దమ్మా
ఏంటి వినోద్, ఇద్దరు బ్యాగులు పట్టుకున్నారు?
పెద్దమ్మా, నాకు ఒక ముఖ్యమైన పని పడింది, మేము వెంటనే వెళ్ళాలి. అంతలోనే వైదేహి
ఏంటి వెళ్ళిపోతున్నారా వినోద్? ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా. ఇప్పటికే చాలా రోజులైందక్క, ఇక మేము వెళ్తాం
అని ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అంతే, ఆ రోజు నుంచి శారద కుటుంబం చుట్టాల్ని పట్టించుకోవటమే మానేసింది. చుట్టాలంటే మనుషులే గాని మనశ్శాంతిని పోగొట్టేవారు కాదు. ప్రేమతో కూడిన ఆతిథ్యానికి పరిమితులు ఉంటేనే అనుబంధాలు బలపడతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక చిన్న గ్రామంలో శారద అనే ఇల్లాలు ఒక చిన్న ఇంట్లో నివాసం ఉండేది. ఆమెకు ఇద్దరు కూతుర్లు, వైదేహి, అంజలి. వైదేహి ఆమె కన్న కూతురు. అంజలి అనాథైతే శారద తన కూతురిలా ప్రేమించి పెంచింది. వైదేహికి అంజలంటే అస్సలిష్టం ఉండేది కాదు. అమ్మా నాన్నల పరిస్థితి అర్థం చేసుకునేది కాదు. తరచూ అంజలితో గొడవ పడేది. అలా ఒకరోజు స్కూల్కి వెళ్ళటానికి అంజలి, వైదేహి రెడీ అవుతూ ఉన్నారు. అంతలోనే శారద కిచెన్ నుండి,
అంజలి, స్కూల్కి టైం అవుతుంది, టిఫిన్ పెట్టుకున్నావా? టిఫిన్ పెట్టుకున్నాను, అలాగే బుక్స్ కూడా సర్ది పెట్టుకున్నానమ్మా.
అది విన్న వైదేహికి కోపం వస్తుంది.
అమ్మా, ఎప్పుడైనా నన్ను అడిగావా టిఫిన్ పెట్టుకున్నావా అని? వైదేహి, అలా మాట్లాడకమ్మా. అంజలి నీ చెల్లే కదా, మిమ్మల్నిద్దరినీ సమానంగా చూసుకుంటున్నాను కదా. మరి నువ్వెందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు? నీకేదైనా నచ్చకపోతే నాతో మెల్లగా చెప్పు. అలా అంజలిపై కోపం చూపించడం సరైంది కాదు తల్లి. అర్థమైందిలేమ్మా, నీకు కన్న కూతురి కంటే పెంచిన కూతురు ఎక్కువయ్యిందని. అలా మాట్లాడక వైదేహి, అంజలి నీకంటే చిన్నపిల్ల, అందుకే తనకు అన్ని జాగ్రత్తలు చెప్తున్నా. నువ్వు తనకంటే పెద్దదానివి కనుక నీకు జాగ్రత్తలేమి చెప్పట్లేదు.
ఇంతలోనే శారద భర్త భూషణ్ ఇంట్లోకొస్తాడు. ఏంటర్రా ఉదయాన్నే గొడవలేంటి? భూషణ్ అలా అనగానే స్కూల్కి టైం అవుతుందని వెళ్ళిపోతుంది వైదేహి. అంజలిని తీసుకుని వెళ్తుంది. శారద వైదేహి మనసులో ఉన్న మాటలన్నీ భూషణ్కి చెప్తుంది. అదేంటి శారద, వైదేహి ఇంత తప్పుగా అర్థం చేసుకుంటుంది?
అదే కదండి నా బాధ కూడా. వైదేహికి మన ప్రేమ ఎప్పుడు అర్థమవుతుందో, తనలో మార్పు ఎప్పుడు వస్తుందో.
ఏం కాదులే శారద, వైదేహి తన తప్పు తెలుసుకుంటుందిలే అని అంటాడు భూషణ్. రోజులు గడుస్తున్నాయి. అంజలి వైదేహి ఇద్దరూ పెరిగి పెద్దవారయ్యారు. శారదకి ఆరోగ్యం అస్సలు బావుండటం లేదు. ఒకరోజు శారద కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన భూషణ్ వెంటనే శారదని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ విషయం తెలుసుకున్న వైదేహి, అంజలి హాస్పిటల్కి వస్తారు.
నానా, అమ్మకేమైంది?
తెలీదు తల్లి, ఇప్పుడే లోపలికి తీసుకెళ్లారు, ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. అంతలోనే డాక్టర్ సుధాకర్ శారద ఉండే రూమ్కి వస్తాడు. భూషణ్ డాక్టర్ని బాధతో ఈ విధంగా అడుగుతాడు. ఏమైంది డాక్టర్ గారు, మా ఆవిడికి ఇప్పుడు ఎలా ఉంది? తనకి క్యాన్సర్ జబ్బుందండి, బహుశా తనకివే చివరి క్షణాలు కావచ్చు. ఆ మాట విన్న భూషణ్, వైదేహి, అంజలి చాలా బాధపడ్డారు. ఏంటి డాక్టర్ మీరు మాట్లాడేది? అయినా తనకెలా క్యాన్సర్ వస్తుంది? క్యాన్సర్ అనేది ఎవరికైనా రావచ్చు, ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా రావచ్చు. ఎందుకొచ్చిందంటే ఏం చెప్తాను చెప్పండి. తనని చూడగానే అనుమానం వేసింది, అందుకే అన్ని రకాల టెస్టులు చేయించాను. నా అనుమానమే నిజమైంది. తనకి క్యాన్సర్ అని తేలింది. ఉన్నన్ని రోజులు తనని బాగా చూసుకోండి
అలాగే డాక్టర్, మా అమ్మ ఎక్కువ రోజులు బ్రతకదు అంటే నేను భరించలేకపోతున్నాను. మీరే ఏదైనా చేసి మా అమ్మని కాపాడండి డాక్టర్
అని బోరున ఏడుస్తుంది అంజలి. ఫైనల్ స్టేజ్లో ఉందమ్మా, మా చేతిలో ఏమీ లేదంజలి, అంతా ఆ దేవుడి నిర్ణయం. ఇక మీరు ఆవిడ్ని ఇంటికి తీసుకెళ్ళండి. ఏమీ మాట్లాడకుండా శారదని ఇంటికి తీసుకొస్తారు. మౌనంగా ఏడుస్తూ ఉంటారు. శారదకు అర్థమవుతుంది తను త్వరలోనే చనిపోబోతున్నాను అని.
ఏవండి, ఎలాగో వైదేహికి అంజలికి పెళ్ళిళ్ళ వయసులు వచ్చాయి. తొందరలోనే పెళ్లి చేసేద్దామండి. నేనుండగానే వాళ్ళ పెళ్లి జరగాలి.
సరే శారద, నేనెళ్ళి పంతులు గారితో మంచి పెళ్లి సంబంధాలు చూడమని మాట్లాడతాను అని భూషణ్ పంతులు గారు సిద్ధయ్య ఇంటికి వెళ్తాడు. సిద్ధయ్య భూషణ్ని చూడగానే, రా భూషణం, అలా కూర్చో. భూషణ్ వెళ్ళి కూర్చుంటాడు. ఏమిటి భూషణం ఇలా వచ్చావు? ఇంట్లో ఏమైనా పూజ చేయించాలా? లేదండి పంతులు గారు, మా అమ్మాయిలకి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాం. మంచి సంబంధాలుంటే చెప్పండి. అలాగే భూషణం, మంచి సంబంధాలొస్తే చెప్తాన్లే. సరే పంతులు గారు. భూషణ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే సిద్ధయ్య వస్తాడు భూషణ్ ఇంటికి. శారద సిద్ధయ్యని చూస్తుంది.
రండి పంతులు గారు, కూర్చోండి.
పంతులుగారు వచ్చి కూర్చుంటారు. ఏమిటమ్మా భూషణం కనిపించటం లేదు, ఎక్కడికైనా వెళ్ళాడా
లేదు పంతులు గారు, ఇంట్లోనే ఉన్నాడు, నేను వెళ్ళి తీసుకొస్తా
అని బెడ్రూంలో ఉన్న భూషణ్ణి తీసుకొస్తుంది. పంతులుగారు, ఏమైనా సంబంధాలొచ్చాయా? అది చెప్పాలనే వచ్చానండి. మంగాపురంలో ఉండే వినోద్ అనే కుర్రాడు పట్నంలో జాబ్ చేస్తున్నాడు. మంచి కుర్రాడు. పెళ్ళైతే వైదేహిని కూడా పట్నం తీసుకెళ్తాడు. అన్ని వివరాలు కనుక్కొని మీకు చెప్తున్నాను. మీరు సరే అంటే పెళ్లి చేద్దాం. ఆ మాట విన్న శారద సంతోషపడుతుంది. వెంటనే సిద్ధయ్యతో,
మంచి వార్త చెప్పారు పంతులు గారు. మంచి రోజు చూసుకొని అలా రమ్మని చెప్పండి. ఏంటండి, మీకు కూడా ఇష్టమే కదా?
నాకు కూడా ఇష్టమే శారద. సరేనండి, మరి నేను వెళ్ళి వాళ్ళకు కూడా ఈ విషయం చెప్తాను. అలా చెప్పి సిద్ధయ్య వెళ్ళిపోతాడు. అలా ఒక మంచి రోజు చూసుకొని వినోద్ వాళ్ళమ్మ సావిత్రిని తీసుకొని వైదేహిని చూడ్డానికి వస్తారు. వైదేహి వాళ్ళకి బాగా నచ్చుతుంది. వినోద్ వాళ్ళమ్మ సావిత్రి ఇలా అంటుంది.
పంతులు గారు, మాకు ఈ అమ్మాయి నచ్చింది, ఈ నెలలోనే పెళ్లి కానిచ్చేద్దాం.
అలాగేనమ్మా సావిత్రి గారు, మీరనుకున్నట్టుగానే చేద్దాం అని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తారు. వైదేహి ఆ నెలలోనే ఘనంగా పెళ్లి జరిపిస్తారు.
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఒకరికి పెళ్ళి అయిపోయింది, ఇంకా అంజలికి కూడా చేసేయాలి.
అలాగే శారద, అంజలికి కూడా మనం పెళ్లి చేద్దాం. వైదేహి పట్నంకి వెళ్ళిపోతుంది. తనకి వాళ్ళ అమ్మ మీద ఏమాత్రం బాధ లేదు. వైదేహి పెళ్ళైపోయి పట్నానికి వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత వినోద్కి వైదేహిని పెళ్లి చేసుకోవటం వల్ల కట్నం కలిసి రాలేదని, ఇంకా కట్నం కావాలని వేధించేవాడు. ఆ సమయంలో శారద ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. అంజలి శారదను ఎంతో ప్రేమతో చూసుకుంటుంది. శారదకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేది. ఒకరోజు రాత్రి
అంజలి, ఇట రా అమ్మా.
అని పిలవగానే బెడ్రూంలో ఉన్న అంజలి శారద దగ్గరికి వస్తుంది. భూషణ్ కూడా శారద దగ్గరే ఉంటాడు.
ఏంటమ్మా, నీకేమైనా కావాలా? నాకేం వద్దు తల్లి, నీ వల్లే ఈ ఇంట్లో నేను సంతోషంగా ఉండగలిగాను.
అప్పుడే భూషణ్, నువ్వు అమ్మని ఎంతగానో చూసుకుంటున్నావు తల్లి. నీ ప్రేమ కన్న కూతురి ప్రేమ కంటే ఎక్కువైపోయింది. వైదేహి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఒక్కరోజు కూడా అమ్మని చూడ్డానికే రాలేదు.
అలా అనొద్దు నాన్న, అక్క ఏదో పనిలో ఉండి రాలేదు, లేకపోతే వస్తుంది కదా. అక్కని మనమే అర్థం చేసుకోవాలి. ఎంత గొప్ప మనసు తల్లి నీది. అక్కని నిన్ని మాటలు అన్నా కూడా అక్కని ఎంత అర్థం చేసుకుంటావో.
అమ్మా, నువ్వే కదా నాకు అన్నీ నేర్పించావు. అంజలి, నాకు కోరుకుంది. చెప్పమ్మా, నీ కోరిక నేను తీరుస్తాను. నువ్వు పెళ్లి చేసుకుని బాగుండాలి. నేను చనిపోయిన తర్వాత నువ్వు ఒంటరిగా ఉండకూడదు. నీ దగ్గరుంటేనే నాకు ఆనందం. పెళ్లి గురించి ఇప్పుడు మాట్లాడకమ్మా. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నిన్ను ఎవరు చూసుకుంటారు?
అదే సమయంలో వైదేహి కూడా శారద ఆరోగ్యం గురించి తెలుసుకొని పట్నం నుంచి వస్తుంది. అమ్మని చూసి ఏడుస్తూ జరిగిన విషయం చెప్తుంది. తన భర్త వినోద్ తనని బాగా చూసుకోవటం లేదని, కట్నం కావాలని వేధిస్తున్నాడని వివరిస్తుంది. అది విన్న శారద ఇంకా బాధపడుతుంది. అప్పుడు వైదేహి,
నన్ను క్షమించమ్మా, నీకు ఆరోగ్యం బాగోలేదని తెలిసినా కూడా రాలేదు. ఈ సమయంలో మిమ్మల్ని కట్నం గురించి అడగడం సరైంది కాదు. అందుకే నిన్ను చూడ్డానికి రాలేదు. మీ విలువ నాకు ఇప్పుడు అర్థమైంది. పర్లేదులే వైదేహి, ఇప్పుడు నేను బాగానే ఉన్నా. చెల్లి నన్ను బాగా చూసుకుంటుంది.
అంతలోనే అంజలి తన పెళ్లి కోసం దాచిన డబ్బులు తీసుకొచ్చి అక్కకిస్తుంది.
అక్క, ఈ డబ్బు తీసుకుని బావగారికివ్వు. అదేంటంజలి, ఇది నీ పెళ్లి కోసమని దాచుకున్న డబ్బులు కదా, నాకిస్తున్నావు? బావగారు కట్నం కోసం నిన్ను వేధిస్తున్నాడు కదక్కా. నువ్వలా బాధపడితే మేము చూడలేం. తీసుకెళ్లి బావగారికి ఇవ్వండి, అప్పుడు నిన్ను బాగా చూసుకుంటారు. నేను ఎలాగో పెళ్లి చేసుకోవడం లేదు కదా. నన్ను క్షమించంజలి, నిన్ను అర్థం చేసుకోలేకపోయా. ఇప్పటికైనా నా కళ్ళు తెరిపించావు. నువ్వు మారితే అది చాలక్కా.
వైదేహిలోని మార్పు చూసి భూషణ్, శారద ఇద్దరూ సంతోషించారు.
మీ ఇద్దరూ నా గర్వకారణం. ఎంతకంటే తల్లి జీవితం గొప్పగా ఎప్పుడు ఉండదు. మీరిద్దరు కలిసి ఉంటే చాలా బాగుంది వైదేహి. తప్పకుండా ఉంటామమ్మా.
అలా కొన్ని రోజులు గడిచాయి. శారద ఆరోగ్యం మరింత క్షీణించింది. శారద కొన్నాళ్లకి మృతి చెందుతుంది. వైదేహి, అంజలిలు ఎప్పుడూ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంత్యక్రియలు పూర్తయిన తర్వాత, అమ్మా అంజలి, నీకో మంచి జీవితాన్ని కల్పించాలమ్మా. నీకు పెళ్లి చెయ్యాలన్నదే మీ అమ్మ చివరి కోరిక. నేను మంచి సంబంధం వెతుకుతాను. నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమ్మా.
సరే నాన్న, చేసుకుంటాను. అమ్మది చివరి కోరిక కదా. కానీ మీరు మాత్రం నా దగ్గరే ఉండాలి. అలా అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను.
సరే తల్లి, నువ్వు పెళ్లి చేసుకుంటానన్నా ఆ మాట చాలు. నేనెళ్ళి పంతులు గారిని కలిసి నీ పెళ్లి గురించి మాట్లాడతాను అని చెప్పి పంతులు గారి దగ్గరకు వెళ్తాడు భూషణ్. వెళ్ళి తన కూతురు పెళ్లి గురించి చెప్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత అంజలికి ఒక మంచి సంబంధం కుదిరి పెళ్ళవుతుంది. భూషణ్ణి అంజలితోనే తీసుకెళ్తుంది. అప్పట్నుంచి భూషణ్ణి కొన్ని రోజులు వైదేహి, మరికొన్ని రోజులు అంజలి ఇద్దరూ కలిసి చూసుకునేవారు.